శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మంగళవారం రోజు పౌర్ణమి కాబట్టి పౌర్ణమి తిథిన మనకి ఎటువంటి పరిహారం చేసినా సరే ammavaru మనకి చాలా రెట్టింపు ఫలితాలను ఇస్తారు. కాబట్టి అలాంటి పౌర్ణమి తిథి మంగళవారం రోజున కాబట్టి ఉప్పు డబ్బాలు ఇదొక్కటి వెయ్యండి చాలు. లక్ష్మీ ammavaru మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తూ సిరుల వర్షాన్ని తప్పకుండా కురిపిస్తుంది. అయితే మంగళవారం రోజు పౌర్ణమి తిథి వస్తుంది కాబట్టి చాలా శక్తివంతమైనటువంటి పౌర్ణమి రోజున ఉప్పు డబ్బాలు ఇది వేస్తే ఖచ్చితంగా మీ యొక్క దరిద్రం తొలగిపోయి ధనవంతులుగా మారుతారు. ఒక్క మాటలో చెప్పాలంటే ధనవంతుల యొక్క రహస్యమని కూడా చెప్పుకోవచ్చు. మీకుండేటటువంటి దరిద్రం అంతా కూడా తొలగిపోయి ధనాన్ని, అదృష్టాన్ని మన వెంటే ఉంచుకోవాలంటే మర్చిపోకుండా మంగళవారం రోజున పౌర్ణమి తిథి రోజున ఉప్పు డబ్బాలో ఈ ఒక్కటి వెయ్యండి చాలు. పౌర్ణమి రోజున ఉప్పు డబ్బాలో ఇది వేయటం వల్ల మనకుండేటటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం మనల్ని వరిస్తుంది. దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. కష్ట నష్టాల నుంచి బయటకు వస్తారు. ఉప్పు అనేది లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం. అందులో దొడ్డుప్పు అంటే మరీ ఇష్టం. దొడ్డుప్పు సముద్రం నుంచి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభించడానికి సముద్రం నుంచి వచ్చిన ఉప్పుతో ఉప్పు డబ్బాలో ఇది వేస్తే చాలు. లక్ష్మీ అమ్మవారికి ఉప్పు ఉన్న సంబంధం ఏమిటంటే, ammavaru సముద్రం నుంచి ఉద్భవించారు. క్షీరసాగర మదనం జరిగిన తర్వాత ఆలాహలం, అమృతం, కొన్ని కల్పవృక్షాలతో ammavaru సముద్రం నుంచి ఉద్భవించారు. అందువల్ల సముద్రంలో దొరికే ప్రతి వస్తువు కూడా అమ్మవారికి చాలా ఇష్టం. సముద్రపు నీరు అన్నా, సముద్రంలో దొరికే గవ్వలన్నా, గోమాతి చక్రాలన్నా, శంఖ చక్రాలు, చిన్న చిన్నవి రంగురాలు లేదా తెల్లని రంగురాలు లేదా రౌండ్గా ఉండే రాళ్ళు కూడా లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం. అదేవిధంగా ఉప్పు కూడా సముద్రం నుంచి వస్తుంది. దొడ్డుప్పుకు సైన్స్ పరంగా చూసుకున్నా, శాస్త్రపరంగా చూసుకున్నా అత్యంత శక్తి కలిగి ఉంటుందన్నమాట. నెగిటివిటీ ఆకర్షించే గుణాన్ని కలిగి ఉంది. ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది. అందుకే ఉప్పు అనేది చాలా పవిత్రమైనదిగా పరిగణింపబడింది. ముఖ్యంగా దొడ్డుప్పు అంటే చాలా పాజిటివ్నెస్ని కలిగించేది. మన చుట్టూ ఎంత నెగిటివ్గా ఉన్నా సరే ఇట్టే లాగేసుకునే శక్తి కలిగి ఉంటుంది.
మన ఇంట్లో నెగిటివ్ శక్తి అనేది ఎక్కువగా ఉంటే డబ్బు సంపాదించడానికి అడ్డుకుంటుంది. అంటే సంపాదించిన డబ్బు చేతిలో నిలవకుండా చేయడం కానీ, లేదంటే డబ్బు సంపాదించకుండా పరిస్థితులను కల్పించడం కానీ, పనుల్లో ఆటంకాలను కలిగించడం కానీ మన మనసు శ్రద్ధగా భావించదు. మనం ఒక పని మీద అంకితం చేయకుండా వేరే వేరే ఆలోచనలో పడి మన యొక్క పనిని మర్చిపోవడానికి గల కారణమవుతుంది. మనం ఎప్పుడైతే మనం నెగిటివ్ ఎనర్జీ తొలగించుకుంటామో అప్పుడే లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం కలుగుతుంది. మీరు దొడ్డుప్పు ప్యాకెట్ని తెచ్చి దాన్ని ఓపెన్ చేసి పెట్టి దానికి పరిహారాలకు వాడితే అస్సలు ఎలాంటి ప్రయోజనం ఉండదు. అలాగే ఈ దొడ్డుప్పును ఏదైనా పింగాణి పాత్రలు లేదా గాజు పాత్రలో మాత్రమే పోయాలి. ప్లాస్టిక్ డబ్బాల కంటే కూడా ఈ దొడ్డుప్పుని పింగాణి పాత్ర లేదా గాజు పాత్రలో పోసిన తర్వాత ఆ యొక్క పాత్ర యొక్క మూతలు తెరిచి ఉంచకూడదు. అలా ఉంచిన పరిహారానికి అస్సలు ఫలితం రాదు. అయితే ఒక కొత్త ఉప్పు ప్యాకెట్ని తెచ్చి దాన్ని ఓపెన్ చేసి పెట్టకూడదు. అప్పుడే మనం ఎప్పుడైతే ఈ పరిహారం చేస్తున్నామో అప్పుడే ఓపెన్ చేసిన తర్వాత ఈ పరిహారానికి ఉపయోగించాలి. అలాంటప్పుడు ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. పరిహారానికి మీరు ఒక్కసారి దొడ్డుప్పుని ఇంట్లోకి తెచ్చి దానిని కట్ చేసి ఒక మట్టి పాత్రలో కానీ గాజు పాత్రలో కానీ పోసి మీ చేతితో తాకండి. మీకు అప్పుడు వెంటనే అర్థమవుతుంది. పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి చాలా ఈజీగా అర్థమవుతాయి. అంత పాజిటివిటీని తక్షణమే ఇస్తుందన్నమాట. ఒక్క క్షణంలో ఆ ఉప్పుని ఇలా ముట్టగానే మనకి పాజిటివ్ వైబ్రేషన్ అనేది అద్భుతంగా కనిపిస్తాయి. ఈ విధంగా మీరు చేస్తే ఖచ్చితంగా ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షంతో డబ్బు అనేది నాలుగు వైపుల నుంచి వస్తుంది. డబ్బు సంపాదించే మార్గాలు ఎన్నో తెరుచుకుంటాయి. కాబట్టి మంగళవారం రోజున పౌర్ణమి తిథి కాబట్టి అత్యంత శక్తివంతమైన పౌర్ణమి రోజు కాబట్టి ఉప్పు డబ్బాలో ఈ వస్తువులు వేయాలన్నమాట. ఇంకా ఉప్పును ఎప్పుడు కూడా మన ఇంట్లో ఉండేలాగా చూసుకోవాలి. ఎప్పుడు కూడా దొడ్డుప్పునే ఉంచుకోవాలి. అంటే ఈ దొడ్డుప్పును ఎప్పుడు కొనాలి అంటే మంగళవారం, శుక్రవారం రోజుల్లో కొనాలి. అమావాస్య, పౌర్ణమి రోజుల్లో కానీ కొని ఇంటికి తీసుకురావాలి. అయితే ఈరోజు అత్యంత శక్తివంతమైన పౌర్ణమి రోజు కాబట్టి దొడ్డుప్పు ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకుంటే మీకు ఉండేటటువంటి ఆర్థిక కష్టాలన్నీ కూడా పోతాయి. ఎప్పుడైతే మీకు మొదటి సంపాదన వస్తుందో, అంటే నెలంతా కష్టపడిన తర్వాత జీతం వస్తుంది కదా, ఆ మొట్టమొదటి జీతం అంటే శాలరీ వచ్చాక మొదటగా మనం డబ్బును ఖర్చు పెడుతూ ఉంటాం కదా, అలా ఖర్చు పెట్టే సమయంలో ముందుగా దొడ్డుప్పును కొని ఇంటికి తెచ్చుకుని మిగతా ఖర్చులు పెట్టుకోవడం వల్ల మిగతా మీ డబ్బు అంతకంతకీ పెరుగుతుంది. మీకు ప్రమోషన్ రావడం కానీ లేదంటే వృధా ఖర్చులు తగ్గడం కానీ జరుగుతుంది. ఇలా ప్రతిసారి కూడా జీతం వచ్చినప్పుడు ఆ మొదటిసారి డబ్బును ఖర్చు పెట్టేటప్పుడు మొదటిగా ఖర్చు అనేది ఉప్పు కొనడానికి పెట్టాలన్నమాట. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ యొక్క సంపాదన అనేది పెరుగుతుంది. అంతకంతా మీ సంపాదన పెరుగుతూనే వస్తుంది. ఇది అనుభవంతో చెబుతున్నటువంటి మాటలు. ఎందుకంటే ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా మీ యొక్క అదృష్టం అనేది మారుతుంది. మీకు డబ్బు అంతకంతగా పెరుగుతూనే వస్తుంది. అయితే ఈ విధంగా ఉప్పును ఇంట్లోకి తెచ్చుకుంటే లక్ష్మీ ammavaru ఖచ్చితంగా అనుగ్రహిస్తారన్నమాట.
ఏదైనా గాజు పాత్ర కానీ మట్టి పాత్రను తీసుకొని అందులో దొడ్డుప్పును పోయాలన్నమాట. అందులో దొడ్డుప్పును పోసి లవంగాలను వేసి లేదంటే యాలకులను వేసి దానిని 15 రోజుల పాటు ఎవరూ చూడకుండా, అంటే అందరికంటా పడితే దానికి ఫలితం ఉండదు. కాబట్టి ఏదైనా సోఫా కింద కానీ బీరువా కింద కానీ తలుపు చాటు కానీ పెట్టి 15 రోజుల పాటు అలానే వదిలేయాలి. అలా వదిలేసిన తర్వాత ఉప్పు అనేది కొద్దిగా రంగు మారుతుంది. అలా రంగు మారాక ఆ ఉప్పుని తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేసేయాలి. అయితే అందులో వేసిన లవంగాలు కానీ యాలకులు కానీ ఏదైనా ఇత్తడి గిన్నెలో తీసుకొని ఆ గిన్నెను మట్టి పాత్రనైనా తీసుకొని అందులో కర్పూర బిళ్ళలతో వెలిగించాలన్నమాట. అవి కాలుతున్నప్పుడు మన ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బూడిద రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. అయితే ఆ బూడిదను చిన్న గొయ్యిలాగా తీసి గోతిలో పాతి పెట్టాలి. పొగ రూపంలో కష్టాలు, దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఇక మన ఇంట్లో ఉండే దరిద్రం తొలగిపోతుంది. ఆ ఉప్పుని ఎవరూ కూడా తొక్కని ప్రదేశంలో పోయాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు ఉండేటటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఇక ఉప్పు డబ్బాలో మరి ఏది వేస్తే అదృష్టం బాగా కలిసి వస్తుందో, ధనవంతుల రహస్యం ఏది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా ఉప్పు డబ్బాని శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నమాట. ఆ తర్వాత అందులో నిండుగా ఉప్పును పోయాలి. పోసేసిన తర్వాత అందులో ఎప్పుడు కూడా దొడ్డుప్పు అయిపోకుండా చూసుకోవాలన్నమాట. అయిపోకముందే కొత్త ప్యాకెట్ని తెచ్చి పెట్టుకోవాలి. ఇలా చేసేసిన తర్వాత మీరు ఒక క్లాత్ని తీసుకోవాలి. ఒక ఎర్రటి వస్త్రాన్ని కానీ, పచ్చటి వస్త్రాన్ని కానీ, తెల్లటి వస్త్రాన్ని కానీ తీసుకోవాలి. ఈ మూడు రంగుల్లో ఏదో ఒక రంగు వస్త్రమైనా సరే పర్వాలేదు. అలా తీసుకున్నాక అందులో 9 ఒక్కలు వెయ్యండి. ఒక్కలంటే మనం తాంబూలాలు ఇస్తూ ఉంటాం కదా, ఆ తాంబూలంకి ఇచ్చే ఒక్కలు అందులో వెయ్యాలన్నమాట. అయితే లక్ష్మీ వ్రతాలు పూజలు చేసినప్పుడు కూడా మనం ఒక్కల్ని వాడుతూ ఉంటారు. ఈ ఒక్కలను 9 వెయ్యాలన్నమాట. అలా 9 ఒక్కలు వేశాక అందులో ఒక వెండి నాణెం కానీ, లేదంటే చిన్న బంగారం ముక్క కానీ, ఒక ముక్కు పుడకైనా సరే చిన్న బంగారం ఉంటే దాన్ని కూడా వేయండి. ఒకవేళ బంగారం లేదు అనుకునేవారు వెండినైనా సరే వెయ్యండి అనమాట. చిన్న వెండి కాయిన్ కానీ లేదంటే రాగి కాయిన్ కానీ వెయ్యాలి. ఆ రాగి కాయిన్ కూడా అందుబాటులో లేని వాళ్ళు ఒక రూపాయి కాయిన్ అయినా సరే వెయ్యొచ్చు. అయితే పసుపు రంగు లేదా తెలుపు రంగు లేదా ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలన్నమాట. అయితే బంగారం లేదా రాగి నాణం లేదా ఇవేవి కూడా లేకపోతే ఒక రూపాయి కాయిన్ అయినా సరే అందులో వెయ్యండి. అలా వేసిన తర్వాత కొంచెం పచ్చ కర్పూరం కూడా వెయ్యండి. ఈ పచ్చ కర్పూరం అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం, ధనాన్ని ఆకర్షిస్తుంది. లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహాన్ని పొందడానికి ఉపయోగపడుతుందన్నమాట. అయితే పచ్చ కర్పూరాన్ని కూడా వేసేసి చిన్న మూటలాగా కట్టాలన్నమాట. అలా కట్టేశాక ఆ మూటను రాళ్ళుప్పును కొద్దిగా అటు ఇటు చేసేసిన తర్వాత ఆ మూట అందులో పెట్టి పైన ఆ మూటను ఉప్పుతో కప్పేయాలన్నమాట. అలా కప్పేసిన ఉప్పుని వంటల్లోకి ఉప్పు వాడుకోవచ్చు, ఎలాంటి సందేహం లేకుండా కూడా వాడుకోవచ్చు. అయితే మరి ఎప్పుడు తీయాలి, ఇది ఎక్కడ వెయ్యాలనే సందేహం ప్రతి ఒక్కరికి కూడా కలుగుతూ ఉంటుంది కదా.
అయితే ఈ ఉప్పు అయిపోతుంది. ఆ ఉప్పు అయిపోతుందనే సమయంలో పూర్తిగా అయిపోనివ్వకుండా ఆ సమయంలో ఆ మూటను తీసేసి అందులో కొత్త ఉప్పును పోసి మళ్ళీ మూటని ఎప్పుడులాగే అందులో వేసేయచ్చు. మీకు ఎలాంటి డిస్టర్బెన్స్ అనిపిస్తే ఈ క్లాత్ బాగాలేదు, కొద్దిగా తేమ వచ్చింది, ఈ క్లాత్ మార్చవచ్చా అంటే మళ్ళీ అదే విధంగా మీరు మంగళవారం కానివ్వండి, లేదంటే శుక్రవారం రోజున కానివ్వండి, అమావాస్య పౌర్ణమి తిథుల్లో మంచి శక్తివంతమైన తిథుల్లో రోజుల్లో మీరు చూసుకొని ఉప్పును ఇప్పుడు చెప్పబోయే విధంగా మనం ఉప్పును చిన్న మూటలాగా కట్టి ఉప్పు డబ్బాలో ఇలా వేయవచ్చు. ఉప్పు డబ్బాలో ఎప్పుడు కూడా ఆ మూట అనేది ఉండాలని గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మాకు అన్ని సమస్యలు తొలగిపోయాయి, మేము చాలా బాగున్నాము అనుకుంటే ఇక మీరు అందులోంచి ఆ మూట తీసేయొచ్చు అన్నమాట. అయితే మీకు ఆ రూపాయి కాయిన్ ఉంటుంది కదా, ఆ రూపాయి కాయిన్ కడిగి డబ్బు దాచే ప్రదేశంలో పెట్టుకోవాలి. ఆ క్లాత్లో ఉండే ఒక్కలు, పచ్చ కర్పూరం ఇవన్నీ కూడా ఎవరూ తొక్కని ప్రదేశంలో వెయ్యాలి, లేదంటే పారే నీటిలో అయినా సరే వెయ్యాలి. అయితే ఏదైనా కవర్లో వేసి ముడి వేసి డస్ట్బిన్లో వేసేసినా సరే పర్వాలేదు. ఇలా చేస్తే క్రమక్రమంగా ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీ కటాక్షం సులువుగా లభిస్తుంది. అయితే రేపు అత్యంత శక్తివంతమైన పౌర్ణమి మంగళవారం రోజున ఉప్పు డబ్బాలో ఇప్పుడు చెప్పబోయే విధంగా చేసుకున్నట్లయితే మీకుండేటటువంటి ఆర్థిక కష్టాలు, ఆరోగ్య సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.